డయాబెటిస్, థైరాయిడ్, PCOS, PCOD, neurological సమస్యలు, ఇవి అన్నింటికీ ఒకే సాధారణ మూల కారణం ఉంది. అది పేద గట్ ఆరోగ్యం. మీ గట్ సరిగ్గా పనిచేయకపోతే మీ శరీరంలోని అత్యంత కీలక అవయవాలు అయిన బ్రెయిన్, హార్ట్, లివర్, కిడ్నీకి పోషకాలు చేరవు. అందుకే గట్ బలంగా, శుభ్రంగా ఉండటం చాలా అవసరం. దీనికోసమే Ved Sanjeevani Digestion and Detox Nabhi Oil పనిచేస్తుంది. మీ గట్ను సహజంగా మరమ్మతు చేసి డిటాక్సిఫై చేస్తుంది. ఇది శక్తివంతమైన Ayurveda హర్బ్స్తో తయారైంది. ఉదాహరణకు అజ్వైన్, సౌంఫ్, పుదీనా, జీలకర్ర, హింగు మరియు క్యాస్టర్ ఆయిల్. ఇవి మీ జీర్ణ వ్యవస్థను సమతుల్యం చేస్తాయి మరియు విషాలను బయటకు పంపిస్తాయి. ప్రతిరోజు రాత్రి 4 నుంచి 5 చుక్కలు నాభి మీద వేసుకుని నెమ్మదిగా మీరు మీ బ్లోటింగ్ తగ్గుతుందని, జీర్ణక్రియ మెరుగవుతుందని, ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయని అనుభవిస్తారు. ఇది శాతం ఆయుర్వేదికమే, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఎందుకంటే నిజమైన ఆరోగ్యం లోపలి నుంచి వస్తుంది. మీ గట్ హీలింగ్ను ఈ రోజు నుంచే వేద సంజీవనితో ప్రారంభించండి. గట్ బాగుంటే అన్నీ బాగుంటాయి.